చాలా గ్రేట్. మనం ఆల్రెడీ ప్రోగ్రామ్ మొన్న ఇక్కడ కూడా మనం ప్లాస్టిక్ వాడకుండా మొత్తం స్టీల్తోనే చేసాం చెప్పులు.
చాలా మెసేజ్ బాగుంది.
అడవి వాళ్ళకి బాధ ఉండదు. అడవి వాళ్ళు మనల్ని చాలా పాపం. కరెక్ట్ కదా. అది ఉంటేనే ఇంత ప్రకృతి సంతోషం మనకి.
బయట మంచిగా ఉంది కానీ.
ఈ గిరి ప్రదక్షిణ చేయడం వల్ల చాలా అద్భుత ఫలితాలు అందరికీ దొరుకుతూ ఉన్నాయి. దాంతోపాటు మహా న్యూస్ ద్వారా మేము అందరికీ తెలియజేస్తూ ఉన్నాం, అడవిలో ఎవరెవరు తిరుగుతున్నారో ఈ తిరిగే వాళ్ళకి ప్రతిసారి చెప్పడం జరుగుతుంది, ప్లాస్టిక్ని అవాయిడ్ చేయండి, నంబర్ 1. అలాగే రెండోది, నిన్న కొత్తగా మాకు బాధాకరమైన విషయం ఒకటి తెలిసింది. ఎవరో జింకని వేటాడి ఆ మాంసాన్ని విక్రయించారని. చాలా దుర్మార్గం అండి, అలా ఎప్పుడు చేయొద్దు. ఈ ప్రకృతిలో ఏదైతే భగవంతుడు ప్రాణుని సృష్టించాడో వాటికి అద్భుతంగా బతికే హక్కు పరిపూర్ణంగా ఉంది. వాటిని అలా మనం కాపాడుకుందామండి. దయచేసి ఎవరు ఇలాంటి వ్యవహారంలో సపోర్ట్ చేయొద్దండి. కాబట్టి మేము అడవి, ఎందుకంటే మీరు లలిత సహస్రనామం తీసుకుంటే మూల ప్రకృతి స్వరూపిణ్యే నమః అంటారు. లక్ష్మీ అష్టోత్తరం చదివితే ఫస్ట్ పేరు వస్తుంది ప్రకృత్యే నమః అని. అలాంటి ప్రకృతిని కాపాడుకుందామండి, జీవ జంతుజాలాన్ని కాపాడుకుందాం. మనం కూడా వాటితో మమేకమై కలిసి ముందుకెళ్దాం. జై శ్రీరామ్, భారత్ మాతాకి జై.
జై శ్రీరామ్. చిలుకూరు బాలాజీ సుందరేశ్వర శివాలయ పూజ ప్రధాన అర్చకులు ఆయన మొదటి అడుగు వేశారు ఇక్కడ 25 మందితో. ఈరోజు 35 గిరి ప్రదక్షిణ దాదాపు 10,000 మందితోటి. ఎట్లా అంటే మొత్తం అంగరంగ వైభవంగా వృద్ధులు, పిల్లలు, చిన్న పిల్లల నుంచి మొదలు పెడితే వృద్ధుల వరకు అందరూ దాదాపు 10,000 మంది నడవడం జరిగింది ఈరోజు గిరి ప్రదక్షిణలో. గురుగారి అడుగుజాడల్లో మేము సనాతన ధర్మం కోసం మేమంతా శ్రీనివాసులం ఇక్కడ ఉన్న వాళ్ళం. దాదాపు 500 మంది శ్రీనివాసులం చాలా గర్వంగా ఫీల్ అవుతున్నాం. మొన్ననే మేము ద్వితీయ వార్షికోత్సవం చేసుకున్నాం. గురువుగారు రామ పాదుకలు తీసుకొని వచ్చారు. నిజంగా వారికి పాదాభివందనాలు ఈ సందర్భంగా మేము తెలియజేస్తున్నాం. ఆ రామ పాదుకలు మాకు ఎంతో ఆశీర్వాదం ఇచ్చినాయి. మేము కూడా సనాతన ధర్మం కోసం శ్రీనివాసులు అందరం కలిసికట్టుగా ఈ కొండగట్టు గిరి ప్రదక్షిణ మా వంతుగా మేము ఈరోజు రావడం జరిగింది. గురువుగారు ఈరోజు ఒక మంచి సందేశం చెప్పారు. ఈ కొండ చుట్టూరుగా ప్లాస్టిక్ నివారణ కోసం పిలుపునిచ్చారు. మనం అందరం మనం సంచులు అంటే మనం క్లాత్తో చేయబడ్డ బట్టతో చేసిన సంచులను తీసుకొని వద్దాం. కొబ్బరికాయలకు కానీ దేనికి కానీ తీసుకొని వచ్చినప్పుడు మనకు కనబడ్డ ప్లాస్టిక్ కానీ ఏదైనా కనబడితే దాన్ని తీసి జాగ్రత్తగా ఒక చెత్తకుండి లాంటి దానిలో ఏర్పాటు చేయాలి. మన ఇప్పుడు సర్పంచ్ గారు కూడా మాట్లాడారు, ఏర్పాట్లు కూడా చాలా బాగున్నాయి. ఇక్కడ హైదరాబాద్ నుంచి కూడా బస్సుల్లో వస్తున్నారు, మహారాష్ట్ర నుంచి కూడా ఈరోజు నాకు నలుగురు ఫ్రెండ్స్ రావడం జరిగింది. ఎక్కడెక్కడ అంటే వివిధ రాష్ట్రాల నుంచి కూడా వస్తున్నారు ఈ గిరి ప్రదక్షిణ కోసం. చాలా గర్వం సురేష్ ఆత్మారాం గారు ఇంత మంచి ఎక్కడ హైదరాబాద్ నుంచి వచ్చి మన కోసం ఇలాంటి కార్యక్రమం ఏర్పాటు చేయడం, సనాతన ధర్మం కోసం పాల్పడుతున్న ఈరోజు 10,000 మంది కూడా వచ్చే నెల డిసెంబర్ 3 నాడు చెప్పారు, బుధవారం దాదాపు 15,000 మంది రావడానికి మేము అందరం ముందుకు వస్తున్నాం. నిజంగా ఇది ఒక మహా సంకల్పం గురువు గారు తీసుకున్నది. 35వ గిరి ప్రదక్షిణ, 36 దానికి 15,000 మంది పైన రావాలని నేను కోరుకుంటున్నాను. ధన్యవాదాలు గురువు గారు. ఒక రెండు మాటలు మీరు.